శ్రీ కట్ట పుట్టాలమ్మ జాతరను కలిసికట్టుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. చుట్టుప్రక్కల గ్రామాల వారు, దూర ప్రాంతాల వారు అమ్మవారిని దర్శించుకుని కట్ట పుట్టాలమ్మ జాతరను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. రేణిగుంట మండలం కరకంబాడిలో వెలిసిన శ్రీ కట్ట పుట్టాలమ్మ జాతర విజయోత్సవానికి అందరూ కలిసి కట్టుగా కృషి చేస్తామని ఆలయ కమిటీ వారు తెలియజేశారు. ఆలయ ఆవరణలో శుక్రవారం ఉత్సవ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించి కమిటీ సభ్యులు చలం రాజేంద్ర మాట్లాడుతూ ప్రతి ఏడాది అమ్మవారి ఉత్సవాలు సెప్టెంబర్ నెలలో నిర్వహించడం ఆనవాయితీ అని అన్నారు. అందులో భాగంగా దొడ్లమెట్ల గ్రామంలో అమ్మవారి జాతర చాటింపు జరిగిందని తెలియజేశారు. 10వ తేదీ అమ్మవారి ఉత్సవాలు పొంగళ్ళు, 11వ తేదీ ఉదయం మేళతాళాలతో నాగహారతి ఊరేగింపుగా దేవాలయానికి వస్తుందని తెలియజేశారు. ఉద్దేశపూర్వకంగా కొంతమంది మాపై బురద చల్లారని దేవాలయంలో అలజడి సృష్టిస్తున్నారని తెలియజేశారు. గ్రామస్తులందరూ కలిసి కట్టపుట్టాలమ్మ ఉత్సవాలను జరిపిస్తున్నామని, జాతర తర్వాత గ్రామ పెద్దలు, అధికారులందరూ కలిసి దేవాలయ నిర్వహణ బాధ్యతలపై నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. పక్క గ్రామాల ప్రజలు, పలు జిల్లాల భక్తులు అందరూ జాతరలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఉద్దేశపూర్వక అలజడులు సృష్టించే వారిపైన కఠిన చర్యలను పోలీసు అధికారులు తీసుకునేలా కమిటీ క్రమశిక్షణతో ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చలం, పాడి రాజేంద్ర, సుధాకర్, జి బాబు, మోహన్, హరికృష్ణ, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారికి నమస్కారాలు, అందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళ భక్తులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మేము మాట్లాడుతున్న ప్రెస్ మీట్ ఏమంటే, ప్రతి సంవత్సరం అమ్మవారి ఉత్సవాలు సెప్టెంబర్ నెలలో జరుగుతుంది. అంటే దాన్ని ఉట్టన్ నెల అంటారు, తర్వాత తిరుమల నెల అంటారు. ఉట్టన్ నెలలో జాతర చేస్తారు, తిరుమల నెలలో జాతర చేయరు. తిరుమల నెలలో ఎందుకు జాతర చేయరంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల కారణం చేత. అందుకని ఉట్టన్ నెలలు పూర్తి కాకనే మేము జాతర చేస్తాం ప్రతి సంవత్సరం. అదే భాగంలో 3వ తేదీ 9వ నెల 2024 తేదీన దొడ్లమెట్ట గ్రామనందున అమ్మవారి జాతర కోసం చాటింపు జరిగింది. తర్వాత పెద్దల సమక్షంలో గ్రామ పెద్ద మనుషులు అందరూ కలిసి 10, 11వ తేదీలు జాతర అమ్మవారి ఉత్సవాలు చేయడానికి నిర్ణయించినాం.
10వ తేదీ తెల్లవారుతో 5 గంటల నుండి అమ్మవారికి అభిషేకాలు, ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత పొంగళ్ళు అవన్నీ జరుగుతాయి. 11వ తేదీ 3 గంటల నుండి 4 గంటల నుండి తెల్లవారితో నాగదేవతో దొడ్లమిట్ట గ్రామం నుండి రెండు ఊర్ల మధ్య మేళతాళాలతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయం నందుకు నాగార్తి వస్తుంది. తదుపరి అమ్మవారి గుడిలో ఏమైతే పూజ కార్యం జరుగుతాయో అవి తర్వాత జరిగిన తర్వాత అమ్మవారిని తర్వాత తీసుకొని నాగదేవతను దొడ్డమిట్ట గ్రామం నందున చేరుతుంది. ఇది ఆనవాయితీగా వచ్చే ప్రతి సంవత్సరం జరిగే దొడ్డమిట్ట గ్రామంలో అందరూ మండల మొత్తం జనాల సంఖ్యతో ఈ జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ భాగంగా మేమందరము దొడ్డమిట్ట గ్రామ ప్రజలు, అదేవిధంగా పంచాయతీ మొత్తం జనాలను కూడబెట్టుకొని ఈ జాతర చేస్తున్నాం. మొన్న జరిగిన ప్రెస్ మీట్ కారణంగా ఈ రోజు మేము ఒక చిన్న విషయం తెలియపరుస్తున్నాం. మొన్న జరిగింది ఫేక్ న్యూస్ అని మేము అనుకుంటున్నాము, అది మీకు తెలుసు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ నెల జాతర జరుగుతున్న అందరికీ తెలుసు. కానీ కొంతమంది దురప్రచారం చేసి రేపు వారం దాటిస్తాం, ఇంకో వారం దాటిస్తాం అని చెప్పారు. అది కూడా దానికి చిన్న కారణం ఉంది. ప్రతి 5 సంవత్సరం ఒకసారి వినాయక చవితి వస్తుంది కాబట్టి ఆ వినాయక నిమజ్జనం వల్ల మాకు ఈ జాతరకి కొంచెం ఆటంకాలు జరుగుతాయి. అవి కూడా మేము ఆలోచించుకొని జాతరకు వినాయకుని ఏ విధంగా చేయాలా, అమ్మవారి ఉత్సవాలు ఏ విధంగా చేయాలని నిర్ణయించుకొని మేము ఈ చాటు ఈ అమ్మవారి ఉత్సవాలు చేయడానికి మేము ఆ గ్రామం తరఫున, కమిటీ తరఫున మేము ముందుకు వచ్చాము. మొన్న జరిగిన ప్రెస్ మీట్ వల్ల ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఇక్కడ కుల మతాల భేదాలు లేవు, పార్టీ రాజకీయాలకు అతీతంగా ఏమీ లేదు. మేమంతా కలిసి గ్రామంలో ప్రజలే కలిసి అందరూ గ్రామాల్లో వచ్చి ముందుకు వచ్చి జాతర చేయడానికి ఒప్పుకున్నాము. కాబట్టి మేమందరం సంతోషంగా అందరం కలిసి కుల మతాలు లేకుండా అందరూ చేస్తున్నాము. అందరూ కులాలు కలిసే చేస్తున్నాము. ఇది ఎవరు ప్రోద్బలంతో కాదు, మేము గొడవలకైతే రాలేదు. మేము కూర్చొని ఏదో ఇన్ని ప్రశ్నలు పిలుచుకొని మేము ఏమేదో గొప్పలు చెప్పుకోవడానికి రాలేదు. ఏదన్నా ఉంటే ఈ జాతర అయిపోయిన తర్వాత బాధ్యతంగా ప్రజలు, అంటే గ్రామ ప్రజలు, అధికారులు కూర్చొని పెట్టుకొని మీరు ఇచ్చిన ప్రెస్ మీట్కి మీకు తగినంత వరకు ఏ విధంగా అయితే మేము రిప్లై ఇవ్వాలో నిజాయితీగానే ఈ యొక్క అమ్మవారి యొక్క జాతర గురించి కానీ, ఇక్కడ జరుగుతున్న ఖర్చులు అన్ని వగైరాలు కానీ మేము తెలియపరుస్తామని ఈ మీడియా ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి ప్రజలకు, ఇక్కడికి వచ్చే భక్తి బృందానికి, రాజంపేట, కడప, నలుమూల ఈ ప్రాంతాలు వచ్చే భక్తులందరికీ కూడా విన్నపం చేస్తున్నామా. ఇక్కడ ఎక్కడైతే పొరపాటు జరగలేదు, మీరు అనుకున్నట్టు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయో అదే విధంగా జరుగుతాయి. కాబట్టి మీరందరూ వచ్చి మీరందరూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది సంతోషంగా మీరు ఆస్తాయంతో ఉండాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా మమ్మల్ని ఏదైనా తప్పులు మాట్లాడితే క్షమించమని కోరుకుంటున్నాము. మీరంతా మాకు సహకరించాలా. మేము ముందుకు పోవాలంటే ఇక్కడ ఎలాంటి అవాంఛన సంఘటనలు జరగకుండా మీరు మాకు సహకరించాలా. అదేవిధంగా మేము కూడా ఆ పోలీస్ శాఖ వారు కూడా అదే విధంగా కోరినాము. ఇక్కడ జాతర జరుగుతున్నారు సార్, కొన్ని అనాచరికమైన దుస్తులు ఉన్నారు, వాళ్ళకి మాకు ఇక్కడ ఏం జరగకుండా మీరు మాకు ఒక బాధ్యతమైన ఒక మాకు బందోబస్తుని ఇవ్వాల్సింది కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తూ మీడియా ద్వారా సెలవు తీసుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు రావాలని అందరికీ మీకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మొన్న ప్రెస్ మీట్ జరిగింది, దీంట్లో ఎటువంటి అవకతవకలు లేవు. జాతర 10, 11 మూడో తేదీ సాధ్యం జరిగింది. 10, 11 మంగళవారం పొంగళ్ళు, బుధవారం జాతర మహోత్సవం జరుగుతుంది. దీంట్లో కొంతమంది వ్యక్తులు డబ్బులు కావాలని ఇప్పుడు ఉండీలు కోసేసిన అంతా ఫేక్, అలాంటి తెలుసు. ఇటువంటి కేసులు లేవు, ఏమి లేవు. ఒక్కసారి మన జాతరను ప్రకటించిన తర్వాత నిలపకూడదు. ప్రతి సంవత్సరం ఉత్తర నెలలో మనం చేస్తున్నాం జాతర. 5 సంవత్సరాలు ఒకసారి అయినా జరుగుతూ ప్రాబ్లం వస్తుంది. 5 సంవత్సరాలు ఆగస్టు ఫస్ట్ వీక్లో కానీ లాస్ట్ వీక్లో కానీ సెప్టెంబర్ 25 వస్తుంది. ఈ 13, 14, 15 కట్పడం జాతర జరుగుతుంది. 5 సంవత్సరాలు ఇబ్బంది జరుగుతుంది. అప్పుడు దాన్ని చూసి అనుసరించే మనం చేస్తున్నాం జాతర. ఎట్టు చేయాలి, ఏ విధంగా చేయాలనేసి. కానీ ఇతను చేయకూడదని చేయాలని రకరకాల ఫేక్ చేస్తాడు. ఆయన 1.5 కోటి సంపాదించాడు, 2 కోట్లు సంపాదించాడంటే అతను ఇంట్లో తెచ్చుకొచ్చేవాళ్ళ. అమ్మారు ఉడ్నీళ్ళు పడింది, చందాలు వసూలు చేయలే, అంతా మాట్లాడకూడదు. నాది నేను కూడా పెట్టినాను అంటాడు. ఎట్ట కూడా పెట్టినాడు? ఆయన ఎత్తుకొచ్చేసాడా, కష్టపడేసాడా, జీతం తీసుకొచ్చేసాడా, ఏమన్నా చందాలు వసూలు చేసాడా? ఉండిలో పడిన డబ్బులు అది. ఆల్రెడీ ముందు 3 సంవత్సరాలు జాతర చేయడం లే అతను ఒక్కొక్క పైసా ఖర్చు పెట్టడం లేదు జాతరకి, డెవలప్ చేయలే. ఎటువంటి డెవలప్ ఈ కారా ఇంత మేమే చేసింది నా ఏంలోనే 2019, 18, 19లో మొత్తం టోటల్ మాట్లాడుతూ ఉంటాడు. ఓకే, కాదల్లా జాతర అయితే 10, 11 జరుగుతుంది. అందరూ పాల్గొని భక్తులంతా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ ఫేక్ న్యూస్ని ఆహ్వానించి 10, 11 జాతర మహోత్సవం అందరూ పాల్గొని జయప్రదం చేయాలని భక్తులుగా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.